Hi friends, welcome to Home Creation. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ హాయ్. ఈ వీడియోలో మనం సప్త శనివారాల వ్రతం, అదే 7 శనివారాల వ్రతం నేను చేసుకున్న 2nd week పూజా విధానం అనేది చూద్దాము. నేను ఫస్ట్ వీడియో కూడా చేశాను, ఫస్ట్ వీక్ ఎలా చేసుకోవాలనేది. అందులో ఇంకా క్లియర్గా ఎలా చేసుకోవాలి ఏంటి క్లియర్గా చెప్పాను. ఆ వీడియోలో మిస్ అయిన పాయింట్స్ ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో లింక్ నేను ఐ బటన్లో ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ పూజ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. అండ్ నాకు కూడా మెమరబుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మనం పూజ మంచి రోజుల్లోనే స్టార్ట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ముందు రోజే అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ 4:35 ఆ టైంకి లెగిసి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ముగ్గులు పెట్టుకొని గుమ్మాలకి ముగ్గులు పెట్టుకొని మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకో అక్కడ కూడా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని పీట వేసుకొని దాని మీద క్లాత్ అనేది వేసుకోవాలి. ఎల్లో కలర్ క్లాత్ కానీ వైట్ కలర్ క్లాత్ కానీ వేసుకోండి. ఆ క్లాత్ మనం ప్రతి వీక్ కూడా యూజ్ చేయొచ్చు, వాష్ చేసుకుంటూ యూజ్ చేసుకోవచ్చు. అండ్ కలశం మీద కూడా పెట్టుకునే క్లాత్ ఉంటుంది కదా, అది కూడా ప్రతి వీక్ సేమ్ యూజ్ చేయొచ్చు వాష్ చేసుకొని. ప్రతి వీక్ కొత్తదే పెట్టాలని రూల్ ఏం లేదు. ఫస్ట్ వీక్ పెట్టినది ప్రతి వీక్ వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అది కూడా కలశం ఆచారం ఉన్న వాళ్ళు పెట్టుకోండి, లేదంటే లేదు. కలశం లేకుండా కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. కలశం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పక్కగా వీడియో చేస్తాను. అండ్ ముడుపు ఎలా కట్టుకోవాలనేది కావాలనుకుంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. ఈ 2 వీడియోస్కి కామెంట్ చేయండి. ఫస్ట్ వీక్లోనే కలశం కానీ అదే ముడుపు కానీ కట్టుకోవాలి. అండ్ ఇంకేంటంటే ఫస్ట్ వీక్లోనే మనము వెండి ఉయ్యాల, అంటే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి వెండి ఉయ్యాల, సంతానం కోసం అయితే ఉయ్యాల, అదే ఇల్లు ఉయ్యాల, లేకపోతే జాబ్ పర్పస్ అయితే చైర్, ఆరోగ్యం కోసం అట్లా వెండి షాప్లో దొరుకుతుందని నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను. అవి కూడా మనం ఫస్ట్ వీకే పెట్టుకోవాలి. తర్వాత ప్రతి వీక్ కూడా పూజలోనే తెచ్చి ముడుపు కానీ ఇవి కానీ పెట్టుకోవాలి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ మనము బీరువాలో కానీ అట్లా సేఫ్గా స్టోర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజకి పూజలో పెట్టుకొని 8 వారాలు అయిపోయాక మీరు వీలు చూసుకొని తిరుపతికి వెళ్ళి హుండీలో అనేది అవి సమర్పించుకోవాలి. ముడుపు కానీ, ఇల్లు బొమ్మ కానీ, సంతానం కోసం అయితే ఉయ్యాల బొమ్మ కానీ, ఆరోగ్యం కోసము, జాబ్ కోసం అదనమాట. అది కూడా ఫస్ట్ వీకే చేసుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయాను ఆ వీడియోలో, సో అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను. నేను ఈ పూజ ఎలా చేశానో మీరు అలానే చేయాలని రూల్ ఏం లేదండి. మీకు వీలైనట్టు సింపుల్గా అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. భక్తి మనకి మెయిన్ ఇంపార్టెంట్. మనకి నచ్చినట్టు మన స్తోమతకి తగ్గట్టు మనం చేసుకోవాలి. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి, సో నేను అభిషేకం చేశాను. మీరు అభిషేకం చేయాలని రూల్ అయితే ఏం లేదు. ఫస్ట్ మనం వినాయకుడు పూజ అనేది చేసుకోవాలి. వినాయకుడికి భద్రం చేసుకున్న తర్వాత మీకు అన్ని ఉపచారాలు ఉంటే వినాయకుడు ఉపచారాలు చదువుకోండి. లేదంటే ఓం వినాయకాయ నమః అనుకుని 3 సార్లు కానీ 5 సార్లు కానీ 11 సార్లు కానీ అనుకొని మీరు వినాయకుడికి దీపధూప నైవేద్యాలు ఆరతి సమర్పించుకోండి. ఆ తర్వాత విగ్రహాలు ఉంటే అభిషేకం చేసుకోండి, లేదంటే లేదు. వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత మనం శనీశ్వరుని తలుచుకోవాలి. ఓం శనీశ్వరాయ నమః అనుకుని 3 సార్లు కానీ 5 సార్లు కానీ 11 సార్లు కానీ అనుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మీరు నల్ల నువ్వులతో లడ్డూలు చేస్తారు కదా, దీనికి ప్రసాదం 7 నువ్వుల లడ్డూలు, మీరు శనీశ్వరుని కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం పసుపు వినాయకుడు ఎలా అయితే చేస్తామో అలాగా సేమ్ అలాగే నల్ల నువ్వులతోని చేసి శనీశ్వరులా భావించి మనం పెట్టుకోవచ్చు. లేదు మేము అలా చెయ్యమనుకుంటే శనీశ్వరుడికి సపరేట్గా దీపం కూడా పెట్టొచ్చు. మనకి ఇది ఎక్కడ కూడా ఏ పూజ దాంట్లో కూడా లేదండి, ఎవరు కూడా చెప్పట్లేదు. నేను ఫస్ట్ వీక్ నాకు తెలియక నేను మార్నింగ్ పెట్టలేదు. సో నేను మాకు ఇక్కడ దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, నేను మార్నింగ్ వెళ్ళాను, లేట్గా వెళ్ళాను. మేము ఎవ్రీ వీక్ సేవకు వెళ్తాము. సో లేట్గా వెళ్తే ఆ రోజు ఏంటి అందరూ అడిగారు ఏంటి లేట్ వచ్చావని. అడిగితే నేను ఇట్లా ఈ రోజు నుంచి ఫస్ట్ వీక్ సప్త శనివారాల వ్రతం చేసుకున్నా అంటే ఫోటో చూపిస్తే వాళ్ళు అన్నారు శనీశ్వరుడికి దీపం పెట్టలేదంటే. అయ్యో నాకు తెలియదండి శనీశ్వరుడికి దీపం పెట్టాలంటే, వాళ్ళు ఇప్పటికి 6-7 ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు. సో సరే అయితే నేను నెక్స్ట్ వీక్ నుంచి పెట్టుకుంటాను అని అంటే వాళ్ళు అన్నారు ఈవినింగ్ మనం ఎలాగో పూజ చేస్తాం కదా, అంటే గోవిందనామాలు కానీ లేదా దీపం పెట్టుకోవడం అట్లా చేస్తారంట, లేదా అష్టోత్తరాలు కూడా మనం సాయంత్రం కూడా చదువుకోవచ్చు అంట. సో అప్పుడు మళ్ళీ శనేశ్వరుడికి దీపం పెట్టుకో సాయంత్రం ఏం కాదు అని అన్నారు. సో నేను ఫస్ట్ వీక్ సాయంత్రం శనేశ్వరుడికి దీపం పెట్టాను. సెకండ్ వీక్ నుంచి మార్నింగే శనేశ్వరుడికి దీపం పెట్టుకున్నాను. సో వినాయకుడు పూజ అయిపోయాక మీకు వీలైతే దీపం పెట్టుకోండి, పీట మీదైనా పెట్టుకోవచ్చు, పీట కిందైనా పెట్టుకోవచ్చు. ఈ పూజలో మనం శనేశ్వరుడికి తలుచుకోవడం మెయిన్, ఎందుకంటే ఈ పూజ మనం చేస్తున్నదే మనకున్న శని గ్రహాలన్నీ పోవడానికి మనం ఈ పూజ చేస్తున్నాం. శనేశ్వరుడు నాకు ఎవరు పూజించట్లేదు అని వెంకటేశ్వర స్వామికి చేస్తే వెంకటేశ్వర స్వామి మనకి అదే శనేశ్వరుడికి వరం అనేది ఇస్తాడు. నన్ను పూజ చేసినా నిన్ను పూజ చేసినా ఒకటే అని చెప్పేసి ఇవ్వబట్టి ఈ పూజ చేసుకున్న వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. సో అందుకు మనం వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత శనేశ్వరుడికి తలుచుకోవాలి. చూడండి ఇవి ఇందులో మనకి పిండి దీపాలు మెయిన్ కదా, పిండి దీపాలు ఎలా చేసుకోవాలనేది ఫస్ట్ చూద్దాము. బియ్య పిండి, మీకు ఎన్ని పిండి ప్రమిదలు కావాలంటే అంత పిండి అనేది తీసుకోండి. తర్వాత పాలు, నెయ్యి, కొంచెం బెల్లం, అరటిపండు, మధ్య మధ్యలో వాటర్ మిక్స్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలాగా మిక్స్ చేసుకోండి టోటల్గా. ఇది మనకి ప్రతి వీక్ కూడా కొంతమంది ప్రతి వీక్ కూడా 7 7 పిండి దీపాలు అనేది పెడుతున్నారు. కొంతమంది ఫస్ట్ వీక్ ఒక పిండి ప్రమిద, సెకండ్ వీక్ 2, థర్డ్ వీక్ 3 పెడుతున్నారు, ఫోర్త్ వీక్ 4 అట్లా పిండి ప్రమిదలు అనేది పెడుతున్నారు. నేనైతే ప్రతి వీక్ కూడా 7 7 పిండి ప్రమిదలే పెట్టాను. మీరు కూడా నేనైతే సజెషన్ ఇచ్చేది 7 పిండి ప్రమిదలే పెట్టుకోండి అని సజెషన్ ఇస్తున్నాను. చిన్న చిన్నవైనా చేసుకోండి, పెద్ద పెద్దవి చేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి ఇలా ఈ విధంగా మొత్తం మంచిగా దగ్గరగా స్లోగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మిక్చర్ అనేది మొత్తం మెత్తగా అయ్యేటట్టు చూడండి. ఇలాగ మిక్స్ చేసేసుకోండి. ఇలా చాలామందికి పిండి ప్రమిదలు విరిగిపోతూ ఉంటుంది, మనం మిక్సింగ్లోనే ఉంటుంది. అందుకే ఇవన్నీ మిక్స్ చేసి చేస్తే మంచిగా మనకు వస్తుంది, విరగకుండా అనమాట. చూడండి, అది కొంచెం సేపు నానపెట్టుకోవాలి, 20 మినిట్స్ అట్లా. మనం మిక్స్ చేశాక 20 మినిట్స్ అలాగే ఈ ముద్ద నానపెట్టుకున్న తర్వాత ఇట్లా బాల్స్లా చేసుకొని చేసుకోవాలి. నానపెట్టకపోతే మీకు విరిగిపోతాయండి. సో ఖచ్చితంగా 15 మినిట్స్ 20 మినిట్స్ అరగంట అట్లా నానపెట్టుకోండి. మీరు లెగంగానే పిండి ప్రమిదలు స్నానం చేసేసుకుని పిండి ప్రమిదలకి ముద్ద కలుపుకోండి. ఈ పూజ అంతా అరేంజ్ చేసే లోపల ఇది నానుతుంది. తర్వాత ప్రమిదలు చేసుకోండి. ఇంకా ఈ పిండి ప్రమిదలు ఒక్కొక్క పిండి ప్రమిదలో 7-7 ఒత్తులు వేసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక పిండి ప్రమిదలో 2 ఒత్తులు అంటే 2 3 వేసుకుంటుండ్రు, మిగిలిన అన్నిట్లో కూడా 2 3 2 3 అట్లా వేసుకొని వెళ్ళిపోతుండ్రు. ఎప్పుడు నార్మల్గా నిత్య దీపారాధనకి ఎలా పెడతామో అలా పెట్టుకుంటున్నారు. కాదండి, అలాగా ఒక్కొక్క పిండి ప్రమిదలో 7 7 ఒత్తులు వేయాలి. ఒక పిండి ప్రమిదలో 7, ఇంకో రెండో పిండి ప్రమిదలో 7 ఒత్తులు, అలాగా అన్ని 7 పిండి ప్రమిదలు 7 7 ఒత్తులు వేసుకోవాలి. చూడండి, ఇది మనకి ముగ్గు అచ్చులు ఉంటాయి కదా, ఆ ముగ్గు అచ్చులు అనేది నేను తీసుకున్నాను. దాంట్లో అచ్చు పెట్టేసి ఎల్లో కలర్ ఇదేమో మనకి తేనె సీసా ఉంటుంది కదా 10 రూపీస్ది, అది తీసుకున్నాను అనమాట. మీరు టానిక్ సీసా కూడా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద ప్రమిద కోసం మనము టీ కప్స్ కానీ అట్లా మీరు ఏదైనా ఈ అచ్చు అనేది తీసుకోవచ్చు. ఇలా అచ్చు తీసుకుంటే ఏంటంటే అన్నీ సేమ్గా నీట్గా వస్తాయి. సో అందుకు నాకు చేయితో పిండి ప్రమిదలు చేయడం రాదు, సో నేను అందుకు ఇలా అచ్చు తీసుకొని ఇలా చేసుకున్నాను. ఇదైతే ఈజీగా అయిపోతుందండి, ఫాస్ట్గా అన్ని పిండి ప్రమిదలు కూడా సేమ్గా ఉంటాయి. ఇట్లా అన్ని పిండి ప్రమిదలు చేసుకున్న తర్వాత మంచిగా మనం గోవిందనామాలు వేసుకుంటే బాగుంటుంది పిండి ప్రమిదలు. మీ ఇష్టం, మామూలుగా బొట్టు పెట్టుకున్నా ఇలాంటి ఇది లేదు, గోవిందనామాలు వేసుకుంటే చూడ్డానికి అందంగా కనిపిస్తుంది అంతే. నీట్గా అన్నిటికీ పెట్టుకోండి. పిండి ప్రమిదలు ఏడేడు పెట్టడమే నా సజెషన్ అనేది నేను ఇస్తున్నాను. చిన్న చిన్నవైనా పిండి ప్రమిదలు చేసుకొని వేసుకోండి. చూడండి, నేను ఫైనల్గా అన్నిటికీ బొట్లు అనేది పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా అన్ని పిండి ప్రమిదలు ఈ విధంగా ఉన్నాయి. ఇంట్లోకి నేను 7 పిండి ప్రమిదలు చేసుకున్నాను, టెంపుల్కి 2 పిండి ప్రమిదలు అనేది తీసుకుని వెళ్ళాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, 7-7 ఒత్తులు ప్రతి ఒక్క పిండి ప్రమిదలో వేశాను, మీరు గమనించండి అన్నిట్లోన. ఇంకా ఈ విధంగా మనం ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత శనేశ్వరుడికి తలుచుకున్న తర్వాత శ్రీ పద్మావతి అలివేలు మంగమ్మ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవాహయామి అనుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. ఆ తర్వాత మీకు టైం ఉంటే గోవిందనామాలు కూడా చదువుకోండి. ఆ తర్వాత మనకి ఈ సప్త శనివారాల వ్రతాల్లో 5 కథలు ఉంటాయి కదా, ఆ 5 కథలు వినండి. 5 కథలు విన్నప్పుడు మనము చేతిలోని అక్షంతలు పట్టుకొని 5 కథలు వినండి. ఆ తర్వాత 5 కథలు అయిపోయిన తర్వాత దేవుడి మీద అక్షంతలు వేసేసాక కొన్ని అక్షంతలు దేవుడి మీద వేసేయండి, కొన్ని అక్షంతలు మన తల మీద అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి పూజ అనేది కంప్లీట్ అవుతుంది. ప్రతి వీక్ కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఈ పూజలో మనకి మెయిన్గా పెట్టవలసిన ప్రసాదాలు వడపప్పు, బెల్లం, పానకం, పంచామృతం, చలివిడి, నల్ల నువ్వులతో లడ్డు. నల్ల నువ్వులతో లడ్డు లేకపోతే తెల్ల నువ్వులతో అయినా పెట్టండి, కానీ ఏదో ఒక వీక్ మాత్రం నల్ల నువ్వులతోనే ఒక్క వీక్ అయినా పెట్టుకోండి. ప్రతి వీక్ పెట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు. మీకు కావాలనుకుంటే 7 ప్రసాదాలు పెట్టాలనుకుంటే 7 ప్రసాదాలు పెట్టొచ్చు, 7 పళ్ళు రకాలు పెట్టాలంటే 7 పళ్ళు రకాలు కూడా పెట్టుకోవచ్చు. ప్రతి వీక్ మనం ఇలా పెట్టలేం కదా, సో 7th week అన్నీ 7 7 పెట్టుకోండి. కొంతమంది 7th వీక్లో ఉద్యాపన ఇస్తుండ్రు, కొంతమంది 8th వీక్లో ఉద్యాపన ఇస్తుండ్రు. నేనైతే 7th వీక్లో ఉద్యాపన అనేది ఇచ్చాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఈ వీడియోలో ఏదైనా పాయింట్స్ మిస్ అయితే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అన్నీ కూడా నేను చెప్తాను. మీరు అన్ని వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, అప్పుడు ఏమైనా పాయింట్స్ మిస్ అయితే మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ పూజలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పక్కాగా మీకు రిప్లై ఇస్తాను. ఈ ఫైనల్గా నేను చేసుకున్న 2nd week సప్త శనివారాల వ్రతం పూజ విధానం ఈ విధంగా ఉంది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బ్లాక్ గ్రేప్స్ కూడా ఖచ్చితంగా ఉండాలండి ప్రసాదంకి, సో గుర్తుపెట్టుకోండి. ఇంకోండి, నేను పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి దర్శనం అనేది చేసుకున్నాను. మీకు నియర్ బై ప్లేస్లో టెంపుల్ ఉంటే వెళ్ళండి, లేదన్నా పర్వాలేదు. మరి మనకి పాసిబుల్ లేనప్పుడు ఇంకేం చేయలేం కదా, సో నాకు పాసిబుల్ ఉంది, నేను టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాను.